తెలుగువారి number one choice Telugu matrimony.
Riyaz ఎన్కౌంటర్కి జన నీరాజనాలు కారణం ఏమిటి? ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే నేను ఇక అంతా దాని గురించి చెప్పలేనులే, కానీ అసలు ఈ ఎన్కౌంటర్కి జన నీరాజనాలు ఎందుకు, అసలు దేనివల్ల ఈ విధమైన పరిస్థితులు, అంటే ఒక వ్యక్తిని పోలీసులు ఎన్కౌంటర్ చేస్తే ఈ రకమైన స్పందన ఉంటుందా అనే దానిపైన అయితే విశ్లేషించుకుందాం. దానికంటే ముందుగా అసలు ఈ రియాజ్కి సంబంధించి జస్ట్ క్లుప్తంగా తెలియజేస్తా. ఈ రియాజ్ అనే వ్యక్తి ఒక చిన్న దొంగ, దాదాపుగా యాభై అరవై దొంగతనాల కేసులు అతని పైన ఉన్నాయి. నిజామాబాద్ వాస్తవ్యుడు, అది ఆ జిల్లాకు సంబంధించిన వ్యక్తి. సో అవన్నీ ఒక కేసులో మొత్తానికి పోలీసులు తనని పట్టుకున్నారు. పట్టుకున్నప్పుడు ఆ కానిస్టేబుల్ ప్రమోద్, అతని మేనల్లుడు సంథింగ్ రెండో ఎవరో మొత్తానికి ఇద్దరు వెళ్ళి బైక్లో అతని మధ్యలో ఎక్కించుకొని తీసుకువెళ్తున్నారు. తీసుకెళ్తుంటే ఇతని దగ్గర కత్తి ఉందట, ఆ కత్తితో పొడిచి చంపేశాడు ఈ ప్రమోద్ అనగానే కానిస్టేబుల్ని. సో దాని తర్వాత ఆ పొడిచి అతను అక్కడి నుంచి ఒక కాలువలో దూకేసి అటు నుంచి ఎస్కేప్ అయి పారిపోయాడు. ఎక్కడికి వెళ్ళాడో తెలియదు. ఆ తర్వాత ఇంటికి వెళ్ళాడంటే డ్రెస్ చేంజ్ చేసుకున్నాడు, అక్కడ నుంచి జంపు. సో ఇది అక్కడ జరిగిన ఎపిసోడ్. అతను ఎక్కడ ఉన్నాడో తెలియదు. మొత్తానికి ఇది జరిగింది పదిహేడవ తారీఖున మొన్న. ఇక దాని తర్వాత రెండు రోజులు అటు ఇటు గాలింపు చర్యలు, పోలీసు టీములు ఇవన్నీ వెతుకులాటలు జరుగుతూ ఉన్నాయి. ఎందుకంటే కానిస్టేబుల్ని హతమార్చాడు ఇతను. పైగా ఈడేమన్నా స్వాతంత్ర ఉద్యమకారుడా లేకపోతే ఏమన్నా తెలంగాణ ఉద్యమకారుడా, ఇతను పెద్ద దొంగ, ఈ చైన్ స్నాచింగ్లు అవి ఇవి చేసే వ్యాపారం మనోడు. సో ఆడు పారిపోయాడు. పారిపోతే మొత్తానికి పట్టుకున్నారు. దీనికి ముందు ఏం జరిగింది, ఇతను ఎస్కేప్ అయ్యి ఉన్నప్పుడు దీనిపైన పోలీసులు ఒక కాంపన్సేషన్ ఎక్స్గ్రేషియా కూడా ప్రకటించారు. ఇతను పట్టుకుంటే పదివేలు అనేది అంటారు కదా, ఆ టైప్లో ఇతను పట్టిస్తే యాభై వేల రూపాయలు అని చెప్పేసి గిఫ్ట్ పోలీస్ డిపార్ట్మెంట్ తరపున అనౌన్స్ చేయడం జరిగింది. సో మొత్తానికి రెండు రోజుల తర్వాత ఈ రియాజ్ అనే వ్యక్తిని ఆసిఫ్ అనే యువకుడు చూసి పట్టుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నప్పుడు మరలా అక్కడ గలాట, తీరా అక్కడ మరలా ఇది జరిగితే ఇతనికి గాయాలయ్యాయి, ఆ రియాజ్కి గాయాలయ్యాయి. సో ట్రీట్మెంట్ నిమిత్తం ఇద్దరిని హాస్పిటల్కి తరలించారు. తరలించిన తర్వాత ఆ రియాజ్ అనబడే వ్యక్తి సో అక్కడ మరలా కానిస్టేబుల్ పైన తిరగబడి ఇచ్చేస్తున్నారనే పోలీసులు ఎన్కౌంటర్ చేశారు. ఇది జరిగింది. సరే, నిజంగా జరిగిందా కట్టుకథ లేరా పోలీసులు అని అని చెప్పేసి అంటే నిజంగా వాస్తవంగా చెప్పవలసి చాలామంది అనుమాన పడేది ఏంటి అంటే అది కట్టుకథే అని చెప్పేసి అంటారు. నిజమే కట్టుకథే అని అనుకుందాం. అది కట్టుకథ అయినా ప్రజలకు కూడా తెలిసిన దాన్ని అభినందిస్తున్నారు అంటే కారణం ఏంటి? ఒకటి. రెండు, అసలు నిజంగా అది కట్టుకథ కాకపోయి వాస్తవంగా వాడు ఆల్రెడీ ఒక కానిస్టేబుల్ని హతమార్చినప్పుడు మరలా కానిస్టేబుల్ పైన రివర్స్ అవ్వడం అనే ఎందుకని అనుకోరు? సో అలా రివర్స్ అయ్యాడని నిజంగానే భావించవచ్చు కదా. సో అలా భావించి వచ్చినప్పుడు ఈ ఎన్కౌంటర్ని సహేతుకమనే కదా ఈ రెండు పర్సెప్షన్స్లో. పోనీ మొదటిదే తీసుకుందాం.
అతను ఈ పోలీసులే కట్టుకథ అల్లేరని అనుకుందాం. పోలీసులు కట్టుకథ అల్లితే తప్పు ఏమైనా ఉందా అని చెప్పేసి ప్రశ్నించే గొంతులు కూడా ఉన్నాయి. ఎందుకంటే మీకు గుర్తున్నట్లయితే రెండు వేల ఏడులో అనుకుంటా వరంగల్లో ఓ యువతుల పైన యాసిడ్ దాడికి పాల్పడిన వాళ్ళని అక్కడ కూడా అప్పుడు సిపి సజ్జనారే ఉంది, రాజశేఖర రెడ్డి ప్రభుత్వంలో వాళ్ళని విత్ ఇన్ అవర్సే మొత్తానికి ఎన్కౌంటర్ చేశారు. అసలు ప్రజలు ఎంత హర్షించారంటే అలాంటి ఎదవల్ని ఎన్కౌంటర్ చేసి తప్పండి. Of course human rights commission అని అవి అని వాళ్ళ పరిధులు వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు, కానీ ఈ ఉన్మాదులు చేస్తున్న పనిని ఎందుకని ఇంకా దాన్ని ఆ విధంగా చేస్తున్నారని చెప్పి చాలామంది ప్రశ్నిస్తూ ఉన్నారు. ఇది అలా ఉంచితే ఇప్పుడు ఈ రియాజ్ అనబడే వ్యక్తిని ఎన్కౌంటర్ చేసినందుకు గాను మళ్ళీ మానవ హక్కుల సంఘాలు కానీ ఇంకొంతమంది కానీ మేధావులు కానీ ఏమని మాట్లాడుతూ ఉంటారు, అలా చట్టాన్ని చేతిలో తీసేసుకుంటారా, ఎలా చేస్తారు అని చెప్పేసి అంటారు. మరి అతను ఆ విధంగా పోలీసులనే ఈ రకంగా హతమారిస్తే పోలీసులు ఏ రకంగా డ్యూటీ చేయడానికి ముందుకు వస్తారండి? ఇప్పటికే వాళ్ళ కుటుంబ సభ్యులతో సమయం గడిపేయలేక నానా ఇబ్బందులు పడారు. అంతెందుకు నేను దీపావళి నిన్న వాళ్ళ కుటుంబ సభ్యులతో గడపలేక, పిల్లలతో టపాకాయలు కాల్చుకోలేక డ్యూటీలు ఉన్నవాళ్ళు ఎన్ని ఎంత ఆవేదన చెందుతూ ఉంటారండి. అందుకనే ఏం చేయాలంటే మనం కొన్ని రాజ్యాంగంలో మార్పులు కావచ్చు, కొత్త చట్టాలను చేయటం కావచ్చు, ప్రభుత్వాలు చేయాలి. ఇప్పుడు ఉదాహరణకి యూపీలో యోగి ఆదిత్యనాథ్ ఉన్నారండి సీఎం. ఆయన ఏం చేస్తారు? రౌడీ షీటర్ అంటే చాలు బుల్డోజర్ వచ్చేస్తుంది ఇంటికి నీకు, ఆ తరహాలో ఉండాలి. ఇక్కడ కూడా ప్రతి చోట రౌడీయిజం, రౌడీ షీటరు అని అంటే అతనికే కాదు, వాళ్ళ ఇంట్లో వాళ్ళందరికీ కూడా ఆ రేషన్ కార్డు, పవర్ కట్టు మొత్తం, నువ్వు ఎన్ని డబ్బులైనా కట్టు, నీకు ఇంటికి పవర్ రాదు, గ్యాస్ సప్లై ఉండదు, అన్నీ కట్ చేసి పడేయాల, వెలేసినట్టు చేయాలి. దానికంటే పెద్ద శిక్ష ఏముంటుంది? ఆ కుటుంబ సభ్యులందరూ కూడా ఒరే బాబు నీ వలన మొత్తం ఇదైపోతుందని అది గనక ప్రజల్లోకి ఒక ఇండికేషన్ వెళ్తే అప్పుడు ఖచ్చితంగా తల్లిదండ్రులు కూడా వాళ్ళ బిడ్డల పట్ల బాధ్యతగా ఉంటారు. ఇప్పుడు ఆ రియాజ్ అనేవాడు ఆ కానిస్టేబుల్ హతమార్చి ఇంటికి వెళ్ళి డ్రెస్ మార్చుకుని వెళ్ళాడంటే ఇంటికాడి వాళ్ళు ఏం చేస్తున్నారు? యాభై అరవై కేసులు ఆడిపైన నమోదయ్యిన దాకా ఇంట్లో వాళ్ళ పరిస్థితి ఏంటి అంటే పట్టించుకోవట్లేదని, పట్టించుకోలేదు కానీ వీడు ఇష్టమైన వ్యవహరిస్తూ ఉంటాడు, తిరిగేస్తూ ఉంటాడు, ఎవరిని పడితే చంపేస్తాడు, ఎవరి మెళ్ళ పడితే వాళ్ళ మెడలో దొంగతనం చేసేస్తాడనంటే ఇక్కడ మరలా కొంతమంది మత పెద్దలు బయలుదేరారట. ఏంటి మైనారిటీ వాళ్ళని ఎలా చేస్తారా, ముస్లిమ్స్ని ఎలా చేస్తారా అంటే, మరి ఆసిఫ్ అనే వ్యక్తి కూడా ముస్లిమేగా, అతను పట్టుకుందామని పట్టుకుంటే ప్రయత్నిస్తే అతని పైన కూడా దాడి చేశాడుగా. అసలు ఒక నేరం చేసినప్పుడు దానికి కులం మతం ఆపాదించడం ఎంతవరకు కరెక్టు?
మనం ఎక్కడ ఎక్కడికి వెళ్తున్నాం? ఓ పని చేయండి, ఇప్పుడు పాకిస్తాన్ వాళ్ళు కూడా ఇచ్చేసినప్పుడు ఇప్పుడు ఆ కసబ్ అనేవాడు చేశాడు కదా, ఏ అతను ముస్లిం మాత్రం ముస్లిం మాత్రం ఎలా చేస్తారని చెప్పానండి. ఇదే దరిద్రం కదా మనకు ఉంది. ఉంటే కులం, లేకపోతే మతం, ఇది పరిస్థితి. సో కులాలు మతాలు నేరాలకు ఎందుకు ఆపాదిస్తున్నారు? ఇక్కడ జరిగింది జరిగినప్పుడు, తప్పు తప్పు అయినప్పుడు మాట్లాడుకోవాలిగా, ఆ తప్పునే ఖండించాలిగా. ఆ రియాజ్ అనేవాడు పోలీసుని చంపాడంటే అట్లాంటి ఎదవనే ఇంకా సమర్థించే వాళ్ళు ఉన్నారంటే ఏం చెప్పాలి? అంతెందుకు, ఇటీవల ఒక డాక్టర్ డెర్మటాలజిస్ట్ ఆవిడ ఆవిడ అంతే కదా, ఒక టూ త్రీ ఇయర్స్ బ్యాక్ అనుకుంటా, తన్ని అర్ధరాత్రి తగలబెట్టేస్తే వాళ్ళని కూడా ఎన్కౌంటర్ చేశారు కదా. దాని నుంచి కూడా ప్రజల్లో ఎటువంటి స్పందన వచ్చింది? సో ఎందుకు వస్తుంది ఇది గుర్తించండి ముందు. అంటే మనకున్న సిస్టమ్, ఉదాహరణకి న్యాయ వ్యవస్థల్లో ఏమిటంటే మనకి నెంబర్ ఆఫ్ కేసెస్ పెరిగిపోయినాయి, దానికి తగినంత స్టాఫ్ లేరు. ఇది చెప్పే సమాధానం. ఎంతకాలం చెప్తారు ఈ సమాధానాలు? అక్కడ న్యాయస్థానాల్లో ఇటువంటి పరిస్థితులు తలెత్తితే నేరగాళ్ళందరూ ఎలాగ రెచ్చిపోతూ ఉంటారు. దోపిడీలు చేసేవాడు ఇంకా దోపిడీలు చేస్తాడు, అక్రమాలు చేసేవాడు ఇంకెంతకంటే పెద్ద పెద్ద అక్రమాలు చేస్తాడు. వాడి కేసులు రావు, హీరింగ్ జరగదు, స్టాఫ్ కొరత. అదే ఒక నియోజకవర్గంలో ఒక ఎమ్మెల్యే చనిపోతే ఆరు నెలలు అయ్యే లోపల బై ఎలక్షన్ పెట్టేస్తారే ఒక్క నియోజకవర్గానికి. మరి అటువంటప్పుడు న్యాయస్థానాల్లో సఫిషియంట్ జడ్జిలు, అడ్వకేట్లు లేకుండా ఎంతకాలం నడిపిస్తారు చెప్పండి? ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి లేకపోతే రాష్ట్రపతి పాలన పెట్టైనా సరే పరిపాలన ఆగదు. కానీ ఇక్కడ న్యాయ వ్యవస్థలో సఫిషియంట్ స్టాఫ్ లేకుండా ఏదో నడిపించేద్దాం ఉన్న వాళ్ళతోనే అని అనుకుంటే ఇదిగో నేరాలు పెరిగిపోతూ ఉంటాయి. మరి దీన్ని బట్టి మనం ఆ న్యాయ వ్యవస్థలోని రిక్రూట్మెంట్కి నిధులు కేటాయించలేకపోతున్నారా? లోపం ఎక్కడుంది? నోటిఫికేషన్ ప్రభుత్వం విడుదల చేయలేకపోతుందా? రాజకీయ నాయకులు తినడానికే సరిపోవట్లేదా? ప్రజలు మీరు ఆలోచించాలి. ఇది ఇవాళ ఇటువంటి పరిస్థితులు వచ్చినట్టు ఏదైనా సరే ఒక నేరం జరిగింది అని సాక్ష్యాధారాలు కనపడుతున్నా కానీ అవి అటకెక్కి అలాగే ఉంటాయి. అందుగురించే ఇన్స్టెంట్ జస్టిస్ వైపు ప్రజలు చూస్తూ ఉన్నారు. లేకపోతే ఎంతకాలం తిప్పుతారు కోర్టుల చుట్టూ? వాళ్ళకి ఫుడ్ బొక్క, డీజిల్ బొక్క, పెద్ద పెద్ద వ్యాన్లు అవసరమా వాళ్ళకి? మళ్ళీ అంత వెనకాల పోలీసులు ఒక నలుగురు ఐదుగురు, ఇదేదో పెద్ద వివిఐపి లాగా చేసిన నేరాలకు గాను.
సో వీటన్నిటిని సిస్టమ్ ఖచ్చితంగా ఆలోచించాలి. మనం నేరగాళ్ల విషయాన్ని ఇమ్మీడియట్గా తేల్చేయాలి. సంవత్సరాల తరబడి సంవత్సరాల తరబడి అసలు ఎప్పుడో నేరం జరిగితే ఆ నేరం సంగతి మర్చిపోయి ఉంటారు, అప్పుడు తీర్పులు వస్తాయి. అలా ఉంటుంది అన్నమాట పరిస్థితి. ఎంత దారుణం అంటే ఇంకొంతమంది నిందితులకు సంబంధించింది అది తేలేసరికి వీళ్ళే దోషులు అని ఆ వ్యక్తి కూడా చనిపోయి ఉంటాడు. పాతికేళ్లకు ముప్పై ఏళ్లకు జరుగుద్ది. వీడే నలభై ఏళ్ళు యాభై ఏళ్ళు అప్పుడు నేరం చేసి ఉంటే అది ఇంకో పాతికేళ్ళు కేసు నడిచి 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 డెబ్బై ఐదు ఎనభై సంవత్సరాలు అతని వయసు వచ్చేసరికి, అంటే ఈ అరవై ఐదు డెబ్బైలో ఇతను పోయి ఉంటాడు. ఇది పరిస్థితి. ఇది మన సిస్టంలోని లోపం. అందుగురించే ప్రజలు ఇలాంటి ఎన్కౌంటర్లను సమాధ సమర్థిస్తున్నారు. సో ఆ లూప్ హోల్స్ని సరిచేయండి ముందు. రాజకీయ నాయకుడు ఒక ఎమ్మెల్యే ఒక నియోజకవర్గానికి లేకపోతే ఏం కాదు, ఆడి తినటం తగ్గుద్ది, ఇక ఆ అవినీతి అక్రమాలు తగ్గుతాయి. సో కానీ ఇక్కడ న్యాయ వ్యవస్థలో న్యాయమూర్తులు లేకపోతే ఇదిగో ఈ అక్రమార్కులు ఇలాగే పేటరేగిపోతూ ఉంటారు. సో కాబట్టి ముందుగా రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు ఫోకస్ చేయాల్సింది ఏంటి అంటే మ్యాన్ పవర్ పెంచండి ఈ న్యాయ వ్యవస్థల్లో, పెంచేసి ఈ కేసులను తేల్చండి. ఒక పక్కన హత్య గావించబడిన బాడీలో ఉంటాయి, కానీ అవి ముందుకు నడవు. ఎందువల్ల? వైఎస్ వివేకానందరెడ్డి హత్య తీసుకోండి, అతి కిరాతకంగా హత్య గావించబడితే అది హత్య అని తెలుసు, హత్య చేసింది ఎవరు అని సిబిఐ చెప్పింది, కానీ చర్యలు ఉండవు. అందుకనే మన సిస్టమ్ పైన చాలామంది బయటికి చెప్పుకోలేక అనేక రకాల అసంతృప్తిని వ్యక్తపరుస్తూ ఉంటారు. సరే, ఎనీహౌ న్యాయ వ్యవస్థలను ఉద్దేశించి లేకపోతే మాట్లాడలేరులే, కానీ దర్యాప్తు సంస్థలు ఎందుకు ఇంత నిదానంగా ఉన్నాయని చెప్పేసి అయితే చాలామంది ఆవేదన చెందుతూ ఉంటారు. సో ఎనీహౌ ఈ ఎన్కౌంటర్ వలన ఇక్కడ రియాజ్ అనే వ్యక్తిని ఎన్కౌంటర్ చేయటం ఇది హ్యూమన్ రైట్స్ కమిషన్ ఏమైనా తప్పుపడుతుంది, కానీ సమాజంలో దాదాపు మెజారిటీ ప్రజలందరూ కూడా ఇలాంటిది కరెక్టే. అయితే మరి ఆ బాధితుడు ప్రమోద్ అనే వ్యక్తి, మరి ఆ కుటుంబ సభ్యులకి ఆ బాధితులు వాళ్ళందరికీ న్యాయం ఎలా జరుగుతుంది? ఇతను చంపితే న్యాయం జరుగుతుందని ప్రశ్నించే మేధావులు కూడా ఉంటారు. కానీ ఇప్పుడు ఇతన్ని ఇలాగే వదిలేస్తే రేపు ఇంకో ఇద్దరిని చంపేస్తే అలా ఉంటుంది అనమాట. సో ఎనీహౌ మొత్తం మీద మాట్లాడుకోవాల్సి వస్తే ఈ ఎన్కౌంటర్ వలన అక్కడ ప్రజలైతే మాత్రం చాలా వరకు సంతోషంగా ఉన్నారు, వాళ్ళ యొక్క ఆనందాన్ని వ్యక్తపరిచారని చెప్పేసి అనుకోవచ్చు. దీనికి కారణం ఏంటి అంటే మనకు న్యాయ వ్యవస్థల్లో ఉన్న సిబ్బంది కొరత వలన కావచ్చు, ఏదైనా కానీ ఎంతకాలమైనా వాయిదాల మీద వాయిదాలు పడుతూ ఉంటాయి కదా. సో దానికంటే ఇట్లాంటి వాటిలో కొన్ని కొన్ని ఎక్సెప్షనల్ కేసెస్లో ఇట్లాంటి వాటిలో మాత్రం ఈ విధంగా ఉండాలి అని చెప్పేసి అది చాలామంది అభిప్రాయపడి. మరి చూద్దాం ప్రజలు ఇంకా దీనిపైన ఎటువంటి స్పందన ఉంటుంది. ఈ వీడియో పైన ప్రధానంగా riyaz encounter పైన ప్రజలు నీరాజనాలు పడటానికి మరి న్యాయ వ్యవస్థలో లేట్ అవడమే కారణం అనే దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you.